అక్క, ఇంక నీకు ఆ విసుగక్కర్లేదు.
నోర్మై,
నీ కష్టాలకి క్లైమాక్స్ వచ్చేసింది. ఆడి కథకి టంటాటాయ్ తెరపడిపోద్ది.
ఏమిటా నువ్వు అనేది?
ఇదిగో తెచ్చా
ఏమిటా ఇది?
చిన్ను చిన్ను. ఇది ఆ పలావులో కలిపితే వాడి పని గన్ను అంతే. గింగిరాలు తిరిగి కింద పడతాడు. ఆ తర్వాత ఎక్కడ నొక్కమంటే అక్కడ నొక్కుతాడు సంతకం. అప్పుడు అన్ని బంతి బంతి ఆడి బాపట్ల పంపించేస్తా. ఉండు, మిక్సింగ్ చేస్తా.
తిను బాబు, కోడి పొలావ్.
అబ్బా
నీకోసమని నాటుకోళ్ళు తెప్పించి నేనే స్వయంగా తయారు చేశాను.
వా, నీ చేతి వరసే వరస.
తిను బాబు.
ఏంటి బావా నువ్వు ఒక్కడే తింటున్నావు?
బిర్యానీ బిర్యానీ
బిర్యానీయా?
చిన్న బాబా, నువ్వు దగ్గరకు రావద్దు, తినొద్దు.
అయ్యో, నువ్వు తినొద్దన్నావుగా, ఇక నేను తిని తీరాల్సిందే.
తిను.
చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప,
ముక్క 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 తిను.
ఏంటే ఆయన ఖర్చు లేకపడుతుంటున్నావు? బావ కంచం ఫుల్లుగా ఉంది, తినేవాళ్ళెవ్వరూ లేరు, అందుకే భాగం పంచుకుంటున్నావు తప్ప. సింపాలిగ్గా మాట్లాడుకో, చంపేస్తాను. నేను నాను తింటాను. తిను.
పెద్ద పాప, ఒసేయ్,
తప్పుకమ్మా.
మీరు తినకండి, మీకు తెలీదు.
పోన్లే అత్త, ముచ్చట పడుతున్నారు, తినే.
అది కాదు బాబు, నిన్ను తినేకుండా
చాలే ఊరుకో. అది తింటుంటే నేను మాత్రం నోరు మూసుకుని ఉండాలా? నా మొగుడు, నా కంచం, నా పొలం, నా ఇష్టం.
ఆహా, ఏం ప్రేమ కారిపోతుందిరా బాబు. ఆహా, తిను తిను.
అయ్యో.
Study study.
నాయనా యువ సామ్రాట్, తాగావు తిన్నావు, ఇక్కడ సంతకం పెట్టినాయనా.
తాగితే సంతకం పెట్టగలరు, తాగనివ్వరు. సంతకం పెడితే తాగగలరు, పెట్టనివ్వరు.
పడిపోయాయి పడిపోయాయి పడిపోయాయి. అక్క, ఒక్క ఫుల్ వేసేసరికి పూర్తిగా పడిపోయాడు. ఒక్కసారి తప్పట్లు కట్ట. పడిపోతుంది సంతకం, మారిపోతుంది నీ జాతకం. అమ్మా, అమ్మా, ఈ పెన్ను పట్టుకోమ్మా. ఇక్కడ ఇక్కడ సంతకం పెట్టినా. అబ్బో
వారిని ఎక్కడ దొరికారా మీరు? దా, కాస్త జిన్ను పలావులో కలిపితే వెంటనే మత్తెక్కిపోద్ది. నాతో సంతకం పెట్టించుకోవచ్చు అనుకున్నారా?
అబ్బో.
ఒరేయ్ పుడ్డింగ్, అది ఆడవాళ్ళ డ్రింక్ రా, మగాళ్ళకి ఎక్కదు. అత్త, అవ్వారెడ్డవ్వా, నా కథే వేరు అన్నట్టు ఇక నుంచి ఎప్పుడు పలావ్ చేసినా జిన్ను కంటిన్యూ చేయి.
ధనరాజ్ వరహాలు బెయిలుపై విడుదల. గోముఖం, వెళ్ళి ఆ ధనరాజును కలు.
ఏంట్రా నువ్వు కూసేది? నేనొచ్చి నీ అక్కకు సాయం చెయ్యాలా? అది కల్లో మాట. 10 మందిలో నన్ను చెప్పుతో కొట్టింది కాక జైలుకు పంపిన అఖిలం అంతు చూడ్డానికేరా నేను లక్షలు ఖర్చు పెట్టి జైల్లోంచి బయటకొచ్చింది. నేను దానికి సాయం చేయటం కాదు, పాడికర్త.
ఏమండోయ్, నేనేదో కామెడీగా అనుకుని కొట్టారనుకుంటా, అట్ట అనుకోకండి. నాలోనూ రాజనాలంతా భయంకరమైన ఇలనున్నారండి. మా అక్క మీద నాకు కూడా పేకల దాకా బాగుంది, కానీ టైం కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఆ టైం వచ్చింది. మీరు ఎలాగోలా కళ్యాణి గారిని బయటికి పంపించేయండి. ఆ తర్వాత అఖిలమ్మ పని మనిద్దరం జాయింట్ గా పడదాం.
అన్నయ్య, ఇదేదో బాగానే ఉన్నట్టుంది.
బాగానే కాదు, చాలా బాగుంది.
గోముఖం,
అక్క,
అంతా చెప్పావా?
నీ గురించి అంత చెప్పేశానక్క, నువ్వేం భయపడకక్క. ఆ కళ్యాణి గాడి ఆట ఎట్ట కట్టించాలో బాగా తెలుసు.
కళ్యాణ్ ఇంట్లో నుంచి పంపించేస్తే నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
చచ్చ, డబ్బు కోసమో నీతో బియ్యం కలుపుకోవడం కోసమో నేను ఈ పని చేయడం లేదు. నీ మీద గౌరవంతో ఈ పని చేస్తున్నా. వాడిని నీ ఇంటిలో నుంచే కాదు, ఈ ఊరు నుంచే పంపే ఏర్పాటు చేస్తా.
నేను నిజంగానే తనకు సవతనైపోతానేమోనని అక్క గిలగిల్లాడిపోతుంది అత్తయ్య. ఈ నాటకం ఇంకా ఇలాగే సాగదీస్తే ఏదో ఒక రోజు నా గొంతు పిసికి చంపేస్తుంది మా అక్క.
సంధ్య, నువ్వు నిజంగా దేవతవే. మీ బావ కోసం నీతో జరగాల్సిన పెళ్లిని మీ అక్కతో జరిపించావు. మీ అక్క బాగు కోసం నువ్వు దానికే విరోధమయ్యావు.
ఏం చేసినా మన రెండు కుటుంబాలు కలవడం కోసమే కదత్తయ్య.
చిన్నదానివైనా నీ పెద్ద మనసుకి చేతులెత్తి మొక్కాలనిపిస్తుందమ్మా.
వద్దు, పొగడొద్దు, ఆఖరి బస్సుకి టైం అయిపోతుంది, త్వరగా అన్నం వండి పెట్టు. పద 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 పద.
ఎవరండి మీరు?
మేమెవరైతే ఏంట్లే, కాకపోతే నీ కన్న కొడుకు ప్రాణాలు ప్రస్తుతం మా గుప్పెట్లో ఉన్నాయని చెప్పడానికి వచ్చాం.
మా అమ్మ చేతిలో చెప్పు దెబ్బ తిన్నా, మా బావ చేతిలో తుక్కుగా తన్నులు తిని జైలుకి వెళ్ళొచ్చినా నీకింకా బుద్ధి రాలేదా?
దానేం చేయకండి, మీకు దండం పెడతాను. మీరెందుకు వచ్చారో చెప్పండి.
వచ్చిన వాళ్ళని చెప్పకుండా వెళ్తామా? నీ కడుపున పుట్టిన బిడ్డ ప్రాణాలతో ఉండాలి అంటే ఈ క్షణం నుంచి మీరు మేం చెప్పినట్టుగా వినాలి.
తినకపోతే ఏం చేస్తావురా?
అయ్యో కొట్టకండి, నన్ను కొట్టకండి, వద్దు, మీకు దండం పెడతాను, దాన్నేం చేయకండి.
ఎందుకు భయపడతా? నేను ఇప్పుడు వెళ్ళి బావతో వీళ్ళ గురించి చెప్పేస్తాను.
అమ్మా సంధ్య, తొందరపడకు. అనవసరమైన పట్టుదలకు పోయావంటే మీ బావ ప్రాణాన్ని నువ్వే పోగొట్టిన దాని అవుతావు.
అత్తయ్య
లేని భర్త ఎలాగూ లేకుండా పోయాడు, ఉన్న కొడుకును కూడా నేను పోగొట్టుకోలేను. వీళ్ళ మాట మీరి ఏ మాట మాట్లాడనని నాకు మాట ఇవ్వు.
అట్టరా దానికి దీన్ని చచ్చేదాకా కొట్టి కొట్టి దీన్ని నోరు మూయిద్దాం అనుకున్నాను, కానీ నువ్వే సెంటిమెంట్ తో దాన్ని కొట్టి దాన్ని నోరు మూయించావు. చాలా thanks అమ్మా సంజమ్మా. రేపు ఉదయాన్నే ఈ మహాతల్లిని తీసుకువెళ్లి మా అక్క ముందు ఉంచుతున్నాను. అక్కడ నేను చెప్పింది చెప్పినట్టుగా చెప్పి ఈ తల్లి ఆ కొడుకు ఈ ఊరు దాటాలి. అతి తెలివితేటలు ప్రదర్శించావనుకో. రే దావుదు, ఎడ్రా. వీడక్కడే ఉండి ఈ తుపాకీకి పని చెబుతాడు. మీ అత్తయ్య మీ బావ ఢమాల్.
వద్దు, ఏం చేయాలో చెప్పు.
అక్క ఎవరొచ్చారో చూసుకో. ఇంటి ఆడపడుచు, మీ ఆయన గారి చెల్లి, అల్లుడు గారి తల్లి తానుగా వచ్చింది. ఇక్కడున్నావా?
వదినా, వదినా, ఎన్నాళ్ళైంది వదినా నిన్ను చూసి. బాగున్నావా? ఏమండి ఏమండి, ఎవరొచ్చారో చూడండి, మీ చెల్లెమ్మ.
మా సుమిత్ర, బాగున్నామా? రా రా. సుమంగళిగా ఇంటి నుంచి వెళ్ళావు, మళ్ళీ ఇలా. ఇదంతా నేను చేసిన.
జరిగిపోయిన గొడవను ఇప్పుడు ఎందుకన్నా గుర్తు చేస్తావు?
హాయ్ అత్తయ్య, ఎప్పుడు చదువుతాయా? బాగున్నావా?
బాగానే ఉన్నానమ్మా.
మీ సంగతేమో గాని ఇక్కడ నీ కొడుకు కళ్యాణ్ మాత్రం బ్రహ్మాండంగా వెలిగిపోతున్నాడు అల్లుడు హోదాలో.
కళ్యాణ్ ఎక్కడున్నాడా?
అదేంటత్తయ్య, మీ అబ్బాయి కళ్యాణ్ నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని మా ఇంట్లో రాజ్యం వెళ్తున్నాడు.
పెళ్ళా? ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? అసలు మా అబ్బాయి ఇక్కడ ఉండేవేమిటి?
అమ్మా, అమ్మా, ఏంటి ఇలా వచ్చావు? నిన్ను అప్పుడే రావద్దన్నానుగా, ఎందుకు వచ్చావు? ఏంటమ్మా అలా చూస్తున్నావు?
ఎవరో కొత్త మనిషి నన్ను అమ్మ అని పిలుస్తుంటే కొత్తగా ఉంది.
అమ్మా
అంటే ఇతను నీ కన్న కొడుకు కాదా?
కాదు, నా కొడుకు కళ్యాణ్ పట్నంలో ఉన్నాడు. ఇతనెవరో మా పరువు తీయడానికి వచ్చిన పచ్చి మోసగాడు.
అమ్మ బాబోయ్, ఎంత ధైర్యం! ఇంతమందిని ఇన్ని రోజులుగా ఇంత మోసం చేస్తావా?
అమ్మో అమ్మో, నా మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఈ ఇంట్లో అల్లుడిగా చలామణి అవుదాం అనుకున్నావా? నమ్మక ద్రోహి, ఒక్క అబద్ధంతో నా కూతురు జీవితాన్ని ముక్కలు ముక్కలు చేశావు.
అతనితో మాట్లాడి నా గుండె మంటలు పెంచకండి. మీ అందరికీ దండం పెడతాను, దయచేసి అతని వెంటనే బయటికి పంపించండి.
చెప్పమ్మా, నేను నీ కొడుకును కాదా?
కాదు కాదు కాదు.
నువ్వు ఆ మాట అనడానికి వీల్లేదు. నువ్వే కాదు, సృష్టిలో ఏ కన్న తల్లి కని పెంచిన బిడ్డను కాదనడానికి వీల్లేదు. లోకంలో కన్న తల్లిని కాదనే కొడుకులున్నారేమో గాని కన్న కొడుకుని కాదనే తల్లులు ఉండరమ్మా. చెప్పు, నిజం చెప్పు. నన్ను కాదనే పరిస్థితి నీకెందుకు వచ్చింది చెప్పమ్మా.
అయ్యో భగవంతుడా, చెబితే వినిపించుకోడే. ఒక్కసారి కాదు, 1000 సార్లు చెబుతాను, నువ్వు నా కొడుకువి కాదు. దయచేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళడమ్మా, వీణ్ణి చెట్టు కట్టేసి కొట్టి శవాన్ని చేసి చెరులో పారేయటం ఒక్కటే మార్గం. అదొక్కటే వీడికి తగిన శిక్ష.
వద్దు, వాడే చేయకండి బాబు, దయచేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
దొంగ దొరికాక శిక్ష వేయకుండా వదిలిపెట్టకూడదు. కొట్టు కొట్టు కొట్టాను. కొట్టు కొట్టు.
నా బాబుని కొట్టకండి, నా బిడ్డని కొట్టకండి.
బిడ్డ ఒంటి మీద దెబ్బ పడేసరికి కడుపులో ఉన్న కన్న ప్రేమ కన్నీటి రూపంలో బయటకు వచ్చిందమ్మా.
బాబు, నువ్వు మీ నాన్నగారిలా నన్ను వదిలి వెళ్ళిపోకూడదనేరా ఏ తల్లి చేయని పాపాన్ని కొడిగట్టాను. దయచేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపో బాబు. అసలు నేనెందుకు భయపడుతున్నాను నీకు తెలీదురా?
తెలుసు, నీకు తెలిసిన విషయం నాకు తెలుసని వీళ్ళందరికీ తెలియాలి. చెప్పు, నీతో అబద్ధం ఎవరు చెప్పమన్నారు? చెప్పకపోతే ఈ శిక్ష నాకు తప్పదు. చెప్పు.
నీ ఒంటి మీద ఇంకో దెబ్బ పడ్డా ఓ దేవుడు మమ్మల్ని క్షమించడు.
మీరు నిజం చెప్పకపోతే నేను మిమ్మల్ని క్షమించను. చెప్పు, ఏం జరిగిందో.
చెప్తాను. అసలు ఏం జరిగిందంటే,
ప్లాన్ అంతా పాడు చేసావు కదరా ఎద్దవ.
ఇక్కడుండి అట్టగా కబుర్లు చెప్తావు, అక్కడ ఎంత టెన్షన్ నీకేం తెలుసు?
హలో, నువ్వేం భయపడకక్క, అంతా హ్యాపీ అనుకున్న వాళ్ళందరినీ ఆనందంగా ఉండని. నేనొచ్చి పెడతాగా అందరికీ కలిపి ఒకే ముసలం.
నువ్వు నా కోసం ఇంత నాటకం ఆడావా చెల్లి?
నేనైనా బావైనా మన రెండు కుటుంబాలు ఒక్కటిగా కలవాలని, నీలో ఈ మార్పు తేవాలని ఇదంతా చేశావక్క. అంతేకాని సవతి పోరు కోసం మాత్రం కాదు.
సంధ్య, అర్థం లేని మొండితనంతో మనసిచ్చిన వాళ్ళని అర్థం చేసుకోలేక ఇంతకాలం నేను ఇంత పొరపాటు చేశాను. I'm sorry.
ఇప్పుడు నీ స్థానం అక్కడ కాదు, ఇక్కడ.
రేయ్, మీరంతా వెళ్ళమ్మ ఊరు చుట్టూ చేరిపోండి. గోముఖం వచ్చి మీరేం చేయాలో చెబుతాడు. ఫినిషింగ్ టచ్ నేను ఇస్తాను. వెళ్ళండి.
కూర్చో వదినా. చెప్పకే, ఈ ఆస్తిలో నీకు కూడా భాగం ఉంది. కానీ ఆస్తి అంతా మీ అబ్బాయి పేరునే ఉంది. మీ భాగం మీరు తీసుకుని మాకు రావాల్సింది మాకిచ్చేస్తే.
మన రెండు కుటుంబాలు కలిసిమెలిసి ఉండాలన్న ఆశే తప్ప ఈ ఆస్తిపాస్తుల భాగాలు నేనేనాడు కోరుకోలేదు వదినా. మాకొద్దు కూడా.
నువ్వు వద్దంటున్నావు వదినా, కానీ అల్లుడు గారు ఆస్తంతా తన పేరున పెట్టుకుని.
అబ్బే, బావ అసలు మన ఆస్తిని తన పేరును రాయించుకోలేదమ్మా. ఇది కూడా మేము ఆడిన నాటకమే.
నిజంగా నా చిన్న పాప? మరి ఆ కాగితాలు?
రిజిస్ట్రేషన్ వ్యవహారం, ప్లేడర్ రాతకోతలు ఏమీ లేకుండా నువ్వు పిచ్చిగా ఆ వేళ అల్లుడికి రాసిచ్చిన కాగితం ఏ కోర్టులోనూ చెల్లదు. ఆ సంగతి నీకు తెలీదు.
నిజంగా చెల్లదా అండి?
ఆ ఇదిగో, ఇది చలిమంట కాచుకోవడానికి కూడా పనికిరాదు, దాచుకో.
నన్ను అమాయకురాలు చేసి ఇంత నాటకం ఆడారన్నమాట. ఎంత మోసం, ఎంత మోసం!
మోసం చేయలేదు కాబట్టే నీ ఆస్తి నీకు దక్కిందమ్మా.
ఆ తల్లి సుమిత్రాదేవి, నీ కొడుకుని తీసుకుని బయటికి నడు, లేకపోతే నీ మొగుడికి పట్టిన గతే నీ కొడుకు కూడా పడుతుంది.
వదినా, ఏమిటి నువ్వు మాట్లాడేది?
ఆస్తి చేతికొచ్చేసరికి అహంకారం నెత్తికెక్కి ఆవిడ టైప్లో ఆవిడ మాట్లాడుతుందమ్మా. నీకు అప్పుడే చెప్పాను, ఇండియాలో రాజకీయాలు, ఇంట్లో అత్తబుద్ధులు అంత తొందరగా మారవని.
ఆ అట్టగా చూడు, నువ్వెట్టా ఈ ఇంట్లోకి వచ్చావో అట్టాగే మీ అమ్మని తీసుకుని మర్యాదగా బయటికి నడు, లేకుంటే రాయ్ గోముఖం. మర్యాదగా వెళతారా వెళ్ళగొట్టించమంటారా?
వద్దు వదినా, వద్దు, నా బిడ్డను తీసుకుని వెళ్ళిపోతాను, వాళ్ళేమి చేయకండి. ఒరే బాబు, మీ నాన్నగారికి జరిగిన అవమానం ఇంకా నా కళ్ళ ముందే ఉందిరా. అది మళ్ళీ జరగడానికి వీలేదు, పద వెళ్ళిపోదాం.
ఎందుకమ్మా అలా భయపడతావు? ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు.
బాబు, ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నావంటే నన్ను చంపినంత ఒట్టు.
నీ పిరికితనంతో ఒట్లేసి నా చేతులు కట్టేకమ్మా.
ఇంకేం మాట్లాడటానికి వీల్లేదు. ఇప్పుడు నాతో రాకపోయావంటే నీకు తండ్రి కాదు, ఈ తల్లి కూడా దక్కకుండా పోతుంది.
అమ్మా! అత్త, నే వెళ్తుంది నీకు భయపడి కాదు, మా అమ్మ మాట కట్టుబడి వెళ్తున్నాను.
ఆగండి, మీతో పాటు నేను వచ్చేస్తాను.
ఆగో, ఎక్కడికే నువ్వెళ్ళేది? నువ్వు నా కూతురివి.
అందుకే బాధపడుతున్నాను. ఇప్పటికి కూడా నువ్వు మారలేదంటే నీతో మాట్లాడడం అనవసరం.
పదండి.
వస్తానత్తా, వెళ్ళి మళ్ళీ వస్తాను. నా కోసం కాదు, నీ కోసం. నువ్వు నమ్ముకున్న వాళ్లే నీకు ఎదురు తిరిగినప్పుడు, దిక్కుతోచక దారి తెలియని పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు, అప్పుడు తప్పకుండా వచ్చి నీ కళ్ళు తెరిపిస్తాను. తప్ప.
అఖిల, ఇది నీ అహంకారానికి పరాకాష్ట, నేను సహించను,
ఓహో, ఇంతకాలానికి తమకు కూడా నోరు పెగిలిందే. నోరు మూసుకుని పడి ఉండండి.
నాన్న
ఏ కొడతారా?
చంపేస్తాను.
వద్దు నాన్న, మంచి మనుషులకు చోట్లేని శ్మశానాన్ని ఈ మహాతల్లికే వదిలేసి మనం కూడా వెళ్ళిపోదాం. పదండి.
చిన్నదానవైనా గొప్ప మాట చెప్పావమ్మా. వెళ్దాం పద.
ఏమండి సంధ్య?
తొందరపడకు పశుపతి, ఇప్పుడు ఎవరిని ఎక్కడకు పంపాలో నేను చెబుతా.
ధనరాజు, నా కోరిక నెరవేర్చావయ్యా. కళ్యాణి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. నీ రుణం ఎలా తీర్చుకోవాలి?
రుణాలెప్పుడూ శేషాలుండకూడదు అఖిలాండేశ్వరి. నా తమ్ముడితో ఇప్పుడే నీ కూతురు మెళ్ళలో తాళి కట్టిస్తా.
సోమకం, ఏమిటా వీడనేది?
ఆహా, నీకు తెలుగులో చెప్తే కానీ అర్థం కాదు కదా, చెప్తున్నా. నీ కళ్ళ ముందే నీ కూతురి మెళ్ళలో తాళి కట్టించేసి, ఈ ఊళ్ళో వాళ్ళ ముందే నీకు చెయ్యాల్సిన సన్మానం చేసి నిన్ను కట్టుగుడ్డలతో నడి రోడ్డు మీదకిచ్చే మహత్తరమైన కార్యక్రమం నా ఆధ్వర్యంలో జరగబోతుంది.
దుర్మార్గుడా, నిన్ను నమ్మి నా అల్లుడిని కూడా దూరం చేసుకునేందుకు నాకింత ద్రోహం చేస్తావంట?
ఎక్కడికి పోతావే? ఈ ఊరు చుట్టూ నా మనుషులున్నారు, నిన్న భగవంతుడు కూడా కాపాడలేడు.
ఏంటాయ్? నువ్వు కట్టేరా.
దాని మీద చెయ్యేశారంటే
మామయ్యకి ఎలా ఉంది అత్తయ్య?
పర్వాలేదు బాబు, నువ్వు రక్తం తారపోసి నా కుటుంబాన్ని కాపాడావు. మీ అమ్మ రక్తదానం చేసి నా మాంగళ్యాన్ని కాపాడింది. మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి బాబు.
మనలో మనకు అవన్నీ ఎందుకు అత్తమ్మా? ఎవరు అయిన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు ఇప్పటికైనా తెలుసుకున్నాం. ఇక అంతా హ్యాపీస్.
మనందరూ హ్యాపీనేనండి, కానీ మా చెల్లికి కూడా ఓ చక్కటి భర్త దొరికితేనే కదా మనందరూ సంతోషంగా ఉండగలం.
ఇది పాయింటే. చిన్న పాప ఒకేళ్ళు పట్టుకో. అదే కరెక్ట్.
అదేమిటల్లుడు?
ఏముంది, మా తమ్ముడు రాజేష్ని పిలుస్తాను, దాంతో చిన్న పాప హ్యాపీగా సెటిల్ అయిపోద్ది.
త్వరగా పిలు బావా, రాజేష్ అంటే నాకు రవ్వలడ్డంత ఇష్టం.
ఇంకా ఆలస్యం ఎందుకు బావా? కొట్టు విజులు, కొట్టు.